2025 మేలో జరిగినటువంటి AP open inter open 10thకు సంబంధించినటువంటి రిజల్ట్ మనకి ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. ఆ రిజల్ట్ని ఎలా చెక్ చేసుకోవాలో మనం ఒకసారి ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా దీని యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సైట్ ఓపెన్ చేయంగానే హోమ్ స్క్రీన్ మీకు ఇలా కనబడుతుంది. దాన్ని కిందకి ఇలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ వచ్చేసరికి మీకు result of APOSS examinations May 2025 అని చెప్పేసి కనబడుతుంది. అదే దాని కింద ఇంటర్మీడియట్కి సంబంధించిన result of intermediate APOSS అని చెప్పేసి కనబడుతుంది. 10th result check చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఫస్ట్ ఉన్నటువంటి దీని మీద ప్రెస్ చేయాలి. ఎస్ఎస్సి రిజల్ట్ అని చెప్పేసి కనపడుతుంది. ఇక్కడ మేలో సప్లిమెంటరీ మీకు వచ్చినటువంటి హాల్ టికెట్ యొక్క అడ్మిషన్ నెంబర్ కానీ రోల్ నెంబర్ కానీ ఎంటర్ చేసి డౌన్లోడ్ రిజల్ట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ డౌన్లోడ్ రిజల్ట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేస్తే మన రిజల్ట్ అనేది డిస్ప్లే అవుతుంది. ఈ విధంగా 10th result check చేసుకోవచ్చు. ఓపెన్ ఇంటర్కి సంబంధించిన రిజల్ట్ చెక్ చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఇంటర్మీడియట్ రిజల్ట్ ఆఫ్ ఇంటర్మీడియట్ అని చెప్పేసి ఉంది. దాని మీద క్లిక్ చేసి ఇక్కడ మన మేలో మీరు రాసినటువంటి ఇంటర్మీడియట్ హాల్ టికెట్ యొక్క రోల్ నెంబర్ కానీ మీ యొక్క అడ్మిషన్ నెంబర్ కానీ రెండిట్లో ఏదో ఒకటి ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి డౌన్లోడ్ రిజల్ట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ఈ విధంగా మీరు మీ రిజల్ట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ సైట్ యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేసి డైరెక్ట్గా మీరు ఈ యొక్క రిజల్ట్ పేజీకి వెళ్ళిపోవచ్చు. 10th result check చేసుకోవాలనుకున్న వాళ్ళు ఫస్ట్ ఇది, ఇంటర్మీడియట్ రిజల్ట్ చెక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు సెకండ్ది ప్రెస్ చేసి మీ యొక్క రిజల్ట్ మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా మేలో జరిగినటువంటి AP open 10th intermediate రిజల్ట్ని